హలో అండి, hi, welcome to SPRT family kitchen. ఈరోజు మన రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే బిర్యానీ చూడండి ఎంత అద్భుతంగా ఉందో, పొడి పొడిలాడుతూ ఉంది. అలాగే చేసుకుందాం. దీనికి కావాల్సింది మనం ఆల్రెడీ చికెన్ చేసినప్పుడు చూపించాము మసాలా, అదే మసాలాని దీంట్లో వాడేస్తున్నాం. చూడండి, స్టవ్ వెలిగించాము. స్టవ్ మీద మనం కడాయి పెట్టుకున్నాము. ఈ కడాయిలో కొద్దిగా ఆయిల్ ఉంది, పాతది పర్వాలేదు. ఆయిల్ అలాగే నెయ్యి అండి, ఇది ప్యూర్ నెయ్యి అండి. ఈ గీ మాత్రం ఖచ్చితంగా వేసుకుంటే కొంచెం బాగుంటుంది. చాలామంది డాల్డా కూడా వాడతారు, మనం నెయ్యితో చేస్తున్నాము. కొద్దిగా నెయ్యి అలాగే కొద్దిగా ఆయిల్ కూడా మిక్స్ చేసి చేస్తాం. అంటే రెండు వేయాలండి, ఈక్వల్గా వేసుకుంటే సరిపోతుంది. మన కేజీ రైస్ అండి, చాలా బాగుంటుంది. అలాగే చూడండి, దీంట్లోకి కావాల్సింది అంటే బిర్యానీ మసాలా అండి.
మసాలా ఐటమ్ ముందు ఆకు, జాపత్రి, మరాఠీ
ఆకు, బిర్యానీ ఆకు, తర్వాత
జాజికాయ,
జాజికాయ,
లవంగాలు, అలాగే యాలక్కాయలు, తర్వాత ఇది జాజి మొగ్గ, తర్వాత ఈ మసాలా ఇవన్నీ
జాజికాయ, చెక్క, కొద్దిగా మిరియాలు, మరాఠీ మొగ్గలు ఒక రెండు, ఒక మూడు యాలకులు,
యాలకులు, స్టార్,
ఉంటాయి కదండి, చెక్క ఒకటి, అలాగే స్టార్ పువ్వులు, ఇవన్నింటినీ కూడా మనం
స్టార్ పువ్వులు ఒక రెండు, తర్వాత లవంగ మొగ్గలు ఒక ఐదు ఆరు తీసుకొని
ఆ స్టార్లు మూడు.
ఈ నెయ్యి ఆయిల్ వేసిన దాంట్లో ఫ్రై చేయాలి.
వేసుకొని అన్నిటినీ కూడా కలిపి మనం మసాలా.
వీటితోని చాలా బాగుంటుంది.
ఇంకా కలిపే కాడు ఇవి తీసుకోండాను చాలు కలిపి చేసి
కొద్దిగా మిరియాలు కూడా ఉంటాయి అక్కడక్కడ, కొద్దిగా మిరియాలు.
అదే ఇప్పుడు ఏం చెప్తలేదు కదా.
ఈ నేను చూపిస్తున్న ఐటమ్స్ మీరు బిర్యానీ ఆకులో, బిర్యానీ దాంట్లో వేసుకుంటే చాలా అద్భుతంగా వస్తుంది బిర్యానీ.
ఇవన్నీ తీసుకోవాలి అంతే కలిపి.
ఒక కేజీ రైస్ సరిపడగా ఒక 3-4 బిర్యానీ ఆకులు వేసుకోండి. ఇవన్నిటిని కూడా బాగా ఫ్రై చేయండి. బాగా అంటే కాదు, ఒక కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత చూడండి చాలా బాగుంటుంది. అందరూ కూడా ఈ యొక్క బిర్యానీని ఎలా చేయాలి, మనం హోమ్ మేడ్గా ఇంట్లోనే మన రైస్ కుక్కర్ ఉంటుంది కదండి, కరెంట్ రైస్ కుక్కర్, దాంట్లో చేస్తున్నాము. చూడండి, వీటిని అన్నిటిని బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుంటాం. ఒక ప్లేట్లోకి తీసేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీయండి, ఎందుకంటే మనకి ఇవి మసాలా ఇవే ఉంటాయి. ఈ సరుకుల్ని కొంచెం జాగ్రత్తగా, ఎక్కువ కాస్ట్ కూడా ఉంటాయి, అందుకని మనం మసాలాలో వాడుకుంటాం. చాలా అద్భుతంగా ఉంటుంది టేస్టు. అయితే దాని తర్వాత ప్రాసెస్, ఉల్లిపాయలు చీలికలాగా అంటే సన్నగా ఫ్రైడ్ ఆనియన్స్ వేయాలి. అలాగే ఒక 4 ఒక 3 పచ్చిమిరపకాయలను కూడా అడ్డంగా చీల్చుకొని ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే ఫ్రైడ్ పచ్చిమిర్చిని మనం బాగా అదే ఆయిల్లో, అంటే మనం ఎప్పుడైతే మసాలా తీసేసామో సరుకులు వాటిల్లో మనం ఇవి కూడా ఒకసారి చూడండి అలా ఫ్రై చేయాలండి. కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత వీటిని కూడా సేమ్ ప్లేట్లోకి తీసేసుకుంటాం. తీసేసుకొని చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు మాత్రం తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి, అలాగే చెయ్యండి, చాలా బాగుంటుంది. మీరు అస్సలు మొదలు పెట్టరు, మరి ఒకసారి చేసుకోవాలంటారు. ఇప్పుడు మసాలా అండి, అదే ఆయిల్లో మళ్ళీ మనం ఏదైతే ఆయిల్లో వేసుకుంటామో కొద్దిగా 1 కేజీకి సరిపడగా, అంటే ఒక 3-4 టేబుల్ స్పూన్ల మసాలా అండి ఇది. దీంట్లో జీడిపప్పు క్వాంటిటీ కూడా ఉంది, అందుకే కొద్దిగా వైట్గా కనపడుతుంది. ఈ మసాలా కూడా అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. ఈ మసాలా బాగా ఫ్రై చేయండి. బాగా ఫ్రై చేస్తే మనకి మరి ఈ దీంతోనే టేస్ట్ అంతా మారిపోతుంది మనకి బిర్యానీ. మరి రెస్టారెంట్లలో మరి ఏం వేస్తారో తెలియదు కానీ మన ఇంట్లో మాత్రం ఇది ఒరిజినల్గా మసాలా చేసుకున్నాం. మీరు కూడా నేను చెప్పిన విధంగానే తయారు చేసుకోండి. చూడండి, మసాలా అంతా బాగా వేగిపోయింది. వేగిపోతే ఒకసారి చెక్ చేసుకొని, అయితే మనం ముందుగా ఇవన్నీ ఫ్రై చేసుకున్న మసాలా సరుకులు, తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలను కూడా దీంట్లో ఒక్కసారి వేసేసి స్టవ్ కట్టేయండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఒక్కసారి అన్నిటినీ కూడా మిక్స్ చేయండి. అంటే ఈ మసాలాలో అవి కూడా మొత్తం ఆయిల్ ఏదైనా ఉంటే కూడా బాగా మిక్స్ అవుతుంది. అలా మిక్స్ అయిన తర్వాత మనం చేసుకుంటే చాలా అందంగా వస్తుంది టేస్ట్. దీన్ని అంతటినీ కూడా తీసేసి మళ్ళీ మనం ఏం చేస్తామంటే ఒక దగ్గర రైస్ అండి. ఇప్పుడు మనకి బిర్యానీ రైస్ మనం ఏదైతే కొలతతో తీసుకుంటున్నామో ఒక గ్లాస్ తీసుకుంటే అలాగే గ్లాసు ముప్పావు, గ్లాసు ముప్పావు, అలాగే ఒక లోటా తీసుకుంటే లోటా మీద మళ్ళీ ఒక లోటా ముప్పావు వాటర్ వేసుకోవాలి. మనం బిర్యానీ రైస్ని శుభ్రంగా ఒక 2-3 సార్లు వాష్ చేసుకుంటున్నాం. శుభ్రంగా వాష్ చేసుకోకపోతే మనం వాళ్ళు మరి స్టాక్ ఉండడం కోసం కొన్ని కొన్ని మెడిసిన్స్ కలుపుతారు కాబట్టి మనం 2-3 సార్లు వాష్ చేసుకొని మనం కింద ఖచ్చితంగా ప్లేట్ పెట్టుకోండి. ఆ ప్లేట్ లేకపోతే మరి కింద అడుగంటిందంతా కూడా మనకి రైస్కి బిర్యానీకి అంటిపోద్ది. ఈ శుభ్రం చేసుకున్న బిర్యానీ రైస్ని అంతా కూడా మనం దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చేసుకున్న తర్వాత చూడండి, ఇంకా మనం బిర్యానీ కూడా ఆల్మోస్ట్ మనకి తయారైపోతుంది, ఏమి ఉండదు. మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా సరుకులు అన్నీ ఉన్నాయి కదా, అవన్నిటినీ కూడా దీంట్లో వేసేయండి రైస్లో. చాలా అంటే చాలా ఈజీ అండి మీకు. మీరు కూడా అంటారు. వాటర్ కూడా క్వాంటిటీ చూసుకోండి. మనం ఒక లోటా తీసుకున్నాం కదా, ఆ లోటాతో లోటా పోసాం. అలాగే అదే లోటాతో మళ్ళీ ఒక ముప్పావు లోటా వాటరు మనం మసాలా చేసుకున్న సరుకులు అది ఉంది కదా దాంట్లో వేసుకున్నాం. ఎందుకంటే కొద్దిగా ఏదైనా మసాలా ఉంటే కూడా శుభ్రంగా గీకేసి అదే వాటర్ దాంట్లో వేసేస్తాం అనమాట. ఆయిల్ తర్వాత నెయ్యి అదంతా వేసాం కదా దాంట్లో వేసేస్తాం. అలాగే మిగిలిన వాటర్ కూడా దాంట్లో వేసేసి చేసేస్తే ముందుగా మనం ఒక అరగంట ముందు జీడిపప్పును నానబెట్టుకున్నాం. ఆ జీడిపప్పుని కూడా మనం అందులో వేసేస్తున్నాం. పూర్తిగా చూస్తే వీడియో మీకు అర్థమవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకోండి. వేసుకొని మీరు ఒక్కసారి గరిటె పెట్టి పైన ప్లేటుకి కింద ప్లేటుకి తగలకుండా కొద్దిగా పైన పైన అలా కలపండి. కలిపి మీరు చూడండి, మొత్తం మసాలా అంతా కూడా బియ్యానికి అంతటి కూడా అంటే రైస్ మొత్తం కూడా స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అవ్వడం వలన ఒక్కసారి ఇప్పుడు సాల్ట్ ఒక్కసారి చెక్ చేసుకోండి. సాల్ట్ చెక్ చేసుకుంటే మీకు ఈ టైంలో ఒకవేళ సాల్ట్ ఏదైనా తక్కువైంది అనుకోండి, కొద్దిగా సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోండి. తర్వాత కొద్దిగా పుదీనా, కొద్దిగా మరి కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర, ఇవన్నిటిని కూడా కరివేపాకు లేకపోయినా పర్వాలేదు, ఉంటే వేసుకోండి. కరివేపాకు ఉండాలని ఏం లేదు. పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకున్నాం.
మనకు కొద్దిగా వేసుకున్న తర్వాత ఇంక అంతేనండి, మనం మొత్తం అన్నీ కలిపేసాం. మూత పెట్టి మన స్టవ్ ఒకసారి ఆన్ చేసుకుంటాం. ఆన్ చేసుకొని చూడండి, ఎల్లో లైట్ వెలిగింది కదా, ఆ రెడ్ లైట్ వస్తుంది. ఆ రెడ్ లైట్కి వచ్చేస్తే మళ్ళీ అదే ఎల్లో లైట్కి ఫార్వర్డ్ అయిపోతే మీకు ఆల్రెడీ ఇదంతా తెలిసిందే, నేను ప్రత్యేకించి చెప్పవసరం లేదు. ఒక్క 15 నిమిషాల తర్వాత తయారైపోయి మనకి బిర్యానీ అంతా కూడా మన చేతికి వచ్చేసిందండి. అయితే ఇప్పుడు గరిటె పెట్టకుండా మనం కలుపుకోవడం అంటే పైకి కిందకి అలా అలా కుదయాలంతే. అలా కుదయడం వలన మనం గరిటె పెట్టకుండా ఉన్న సామాన్లన్నీ కూడా పైకి కిందకి అయ్యి బిర్యానీ చాలా అస్సలు అద్భుతంగా ఉంటుంది. దీంట్లోకి మరి ఫ్రై చికెన్ ఫ్రై కానీ, అలాగే మటన్ ఫ్రై కానీ, మటన్ కర్రీ కానీ అద్భుతంగా ఉంటుంది. ఈ బిర్యానీలోకి మనం నిన్న నాటుకోడి మాంసం చేసాం కదా, దాన్ని దీన్ని కాంబినేషన్లో తింటే అద్దరిపోతుంది, అస్సలు వదిలిపెట్టరు. ఈ కనుమ పండుగ రోజు మనం ఈ రెండు రెసిపీస్ని చేసుకున్నాం నిన్న, అది ఈరోజు మనం మీకు చూపించబోతున్నాం. Thank you, thank you.